రిటాలియేషనే లేదు.
హ్మ్.
అంటే మీ వైపు నుంచి తప్పు జరిగింది. సరే, దీన్ని రాటిఫై చేస్తూ కవిత గారు అంతకు ముందే ఒక స్టేట్మెంట్ ఇచ్చున్నారు, నేను జైల్లో ఉన్నప్పుడు బీజేపీలో విలీనం చేసే ఒక ప్రపోజల్ ఒకటి నడుస్తుందంటే నేను ససేమిరా అన్నాను, వద్దని చెప్పాను అని వారు కూడా స్పష్టంగా చెప్పారు.
అవును.
సో ఈ ఒకటి కాదు కదా, ఇన్ని డాట్స్ కనెక్ట్ చేయండి. ఒకటి పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్ళు అవయదవనం చేసి బీజేపీని గెలిపించడం, జైల్లో ఉన్న కవిత గారి దగ్గర ఈ డిస్కషన్ తేవడం, సీఎం రమేష్ గారి ఇంటికి కేటీఆర్ గారు పోవడం, ఈ మూడు చూస్తే బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేసే ఆలోచన ప్రక్రియ నడుస్తుందని అనకుండా ఉండేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? మెడకాయ మీద తలకాయ ఉన్న వాళ్ళు ఎవరైనా దీన్ని అర్థం చేసుకునేటువంటి సామర్థ్యం ఉంది. దానికి తోడు ఈరోజు రేపు వాళ్ళకన్నా ముందే ఇప్పుడు బీఆర్ఎస్ అనే ఒక చెరువుకు గండి పడ్డది. బీఆర్ఎస్ అనే చెరువు గండి పడ్డది. కొన్ని నీళ్లు పార్లమెంట్ ఎన్నికల్లో పోయినాయి, కొన్ని నీళ్లు లోకల్ బాడీస్ ముందు అప్పుడు ఇప్పుడు సర్దుకుంటున్నాయి. సరే, అది వాళ్ళు ఏ పార్టీకి పోతున్నారు ఏంటి అనేది అదొక అంశం.
అది వాళ్ళ ఇష్టంలే. హ్మ్.
నేనేమంటున్నా, దానికి గల కారణాలు కూడా కనబడుతున్నాయి కదా.
హ్మ్.
నాయకత్వం బలహీనపడ్డది, పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు గెలవలే, నాయకత్వం బలహీనపడ్డది, నాయకత్వ సంక్షోభంలో ఉంది బీఆర్ఎస్ పార్టీ. ఒక దిక్కు పెద్దలు kcr మాజీ ముఖ్యమంత్రి గారు రెస్ట్లో ఉన్నారు, మిగతా యాక్టివ్గా ఉన్న వాళ్ళందరూ ఎవరు పంచాయతీ వాళ్ళకే ఉంది. కవిత గారు కొత్తగా సపరేట్గా మాట్లాడుతున్నారంటే అవుట్రైట్గా కేటీఆర్ గారి మీద మాట్లాడుతున్నారు. కవిత గారి మీద బీఆర్ఎస్లో ప్రముఖ నాయకులు మాట్లాడుతున్నారు, జగదీశ్వర్ రెడ్డి లాంటి వాళ్ళు చాలా ఓపెన్గా మాట్లాడుతున్నారు, వాళ్ళ కవిత గారు వార్నింగ్ ఇస్తున్నారు.
అవును. అవును. హ్మ్.
కేటీఆర్ గారు ఇంకొక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్నారు. సో ఇవన్నీ చూసిన తర్వాత హరీష్ రావు గారిది ఇంకోటి, ఒకటి నాయకత్వ లేమి, రెండు అవినీతి మరకలు,
బీఆర్ఎస్‌కి నాయకత్వం లేమి అనేది ఎందుకో
సంక్షోభం అంటున్నా వెంకటకృష్ణ గారు. ఒక తాటి మీద నడిపించే నాయకుడు యాక్టివ్ లేడు.
సంక్షోభం ఓకే. ఇప్పుడు సంక్షోభం అంటే కేటీఆర్ గారి మధ్య, ఒక్క నిమిషం, కేటీఆర్ గారి మధ్య, కవిత గారి మధ్య విభేదాలు, లేకపోతే kcr గారు కవిత గారిని పట్టించుకోకపోవడం, ఇలాంటి విభ్యంతరాలు, సంక్షోభాలు ఉండొచ్చు.
ఇప్పుడు నేనేమంటున్నా యాక్టివ్ లీడర్షిప్ లేదు బేసిక్గా.
కానీ ఆ పార్టీలో నాయకత్వం ఒకళ్ళు మంచి మంచి
ఒకటి యాక్టివ్ లీడర్షిప్ లేదని చెప్పడం, ఉన్న లీడర్షిప్ మధ్యన ఈ మూడు పొయిరాళ్ళ కొట్లాట నడుస్తుందని చెప్పడం, ఈ దీంతో పాటుగా వెంటాడుతున్న అవినీతి మరకలు, గత 10 ఏళ్ళుగా యథేచ్ఛగా చేసిన అవినీతి ఒక్కొక్కటిగా వెంటాడుతుంది.
హ్మ్.
Formula E1 race case KTR గారు ఫేస్ చేస్తున్నారు. నిన్నటి నిన్న PC Ghosh commission directly accused, directly told that KCR is guilty. Kaleshwaram పేరుతోని ప్రజాధనాన్ని యథేచ్ఛగా కాంట్రాక్టర్లకు పంచిపెట్టడంలో kcr గారి పాత్ర డిజైన్ నుంచి ఎగ్జిక్యూషన్ వరకు, లాస్ట్ కంప్లీషన్ సర్టిఫికేట్ కూడా పూర్తి కాకముందే ఇచ్చిండ్రు, పూర్తయినట్టుగానే వరకు కూడా kcr గారి మీద డైరెక్ట్ ఎలిగేషన్స్ ఉన్నాయి. రేపు పొద్దున కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ ఉంది, రేపు పొద్దున అసెంబ్లీలో పెడుతున్నాం, అసెంబ్లీలో ఏం జరుగుతుందో మీరు చూడండి.
హ్మ్. హ్మ్.
ఓకే, ఒకటి. తర్వాత అక్రమాలు, ఫోన్ ట్యాపింగ్ పేరుతో చేసిన అక్రమాలు వెంటాడుతున్నాయి. సో ఈ రకంగా అవినీతి, అక్రమాలు, కవిత గారిది ఒక సమస్య, కేటీఆర్ గారిది ఇంకో సమస్య, హరీష్ రావు గారిది ఇంకో సమస్య.
ఇక్కడ రెండు విషయాలు కనబడుతున్నాయి. ఒకటి, విలీనము అనేదే గనక నిజంగానే వస్తున్న వార్తలు గనక నిజమే అయితే, లేదా అలాంటి ప్రపోజల్స్ అలాంటి ప్రతిపాదనలే ఉంటే, బీఆర్ఎస్ పార్టీ విలీనమయ్యేంత పరిస్థితి ఎందుకు వచ్చింది? అది కేసులు ఇవన్నీ వెన్నాడుతున్నాయి కాబట్టి బీజేపీలో కలిపేసుకుంటే మనం సేఫ్గా ఉండొచ్చు అని kcr గారు అండ్ కో భావించడం వల్ల ఈ విలీనం ఆలోచనలు వచ్చాయా, వార్తలు దాని బేస్ అయినా అనేది ఒక పాయింట్ అయితే, రెండో పాయింట్ బీజేపీలోకే ఎందుకు వెళ్తున్నారు? ముందెళ్ళేవాళ్ళు ఒకవేళ విలీనం చేస్తే అది విలీనమే, కానీ ముందుగా వెళ్తున్న వాళ్ళు లేదా బీఆర్ఎస్ని వీడుతున్న వాళ్ళు బీజేపీనే ఎందుకు చూజ్ చేసుకుంటున్నారు అనేది కూడా కొంచెం వ్యాలిడ్ పాయింట్, అవి కూడా మాట్లాడదాం. తర్వాత అన్నిటికంటే ఇంపార్టెంట్, నా కొడుకును సీఎం చేయాలనుకుంటున్నా, మీ ఆశీస్సులు కావాలి అని kcr నన్ను అడిగారు అని మోదీ గారు నిజామాబాద్ సభలో చెప్పారు. అంటే దాని అర్థం